సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణా కపర్దినీ కళామాలా కామధుక్కామరూపిణీ.
సత్యజ్ఞాన ఆనందరూపం, సత్యము జ్ఞానము ఆనందము రూపముగా కలిగినది. ఈ నామము నుంచి ఎనిమిది వందల పదమూడవ నామం వరకు కపర్దిని విద్య. ఏ కాలంలో అయినా ఎక్కడైనా ఎప్పుడైనా ఏమాత్రం మార్పు లేకుండా ఒకే విధంగా అస్తిత్వాన్ని కలిగి ఉన్నదాన్ని సత్యం అంటారు. అలాగే లోటుపాట్లు, లొసుగులు, చేర్పులు, మార్పులు, కూర్పులు అవసరం లేని స్వయం ప్రబోధక, స్వయం ప్రచోదిత, స్వయం ప్రకాశ బుద్ధి వికాసమే అసలైన జ్ఞానం. అలాగే సర్వమునందు సమానమైన ప్రేమ కలిగి సర్వకాల సర్వావస్థలయందు ఏమి జరిగినా పొంగిపోవడం కృంగిపోవడం లేకుండా నిరంతరం సంతోషంగా ఉండడమే పరమోత్కృష్టమైన ఆనందం. ఇటువంటి సత్య జ్ఞాన ఆనందాలను తన రూపముగా కలిగినది అమ్మవారు. సామరస్య పరాయణ, జీవుల ఎడల సామరస్య భావముతో ఉండునది. శివశక్తుల ఏకీభావమే సామరస్యము. శివుడు స్వయంగా ప్రకాశించే బ్రహ్మము మరియు శక్తి అతని స్వభావము. స్వభావ అంటే ప్రకృతి. శివుని స్వభావం శక్తి ద్వారా ప్రతిబింబిస్తుంది. పరమేశ్వరికి శివునకు భేదం ఏమాత్రం లేదు. సత్యజ్ఞాన ఆనంద సామరస్యము గలది అమ్మవారు. అందుకే సామరస్య పరాయణ అనబడుతోంది. కపర్దిని జటాజూటము కలిగినది. ప్రతి వారికి ఎవరి అభిప్రాయాలు వారి వారి బుర్రలలో ఉంటాయి. బుర్రలలోని ఈ అభిప్రాయాల కట్టనే కపర్దము అంటే జటాజూటము అంటారు. అయితే అమ్మవారికి అభిప్రాయాలను సూచించే ఈ జటాజూటము ఉంటుంది, కానీ అది చిక్కులు పడి ఉండదు. మనకి కూడా అభిప్రాయాలు అనే జుట్టు ఉంటుంది, కానీ అది చిక్కులు పడి ఉంటుంది. ఈ చిక్కులు విడగొట్టుకోవటానికి చేసేవి యోగాలు, ప్రాయశ్చిత్తాలు, క్రతువులు, కర్మకాండలును. కపర్ది అనే పేరుగల శివుని భార్య కనుక ఆమె కపర్దిని అని పిలువబడుతుంది అని ఈ నామానికి మరో అర్థం. కళామాల కళల యొక్క సమూహము. కళలు అరవై నాలుగు రకాలుగా ఉంటాయి. అవి విద్యాకళలు, వృత్తి కళలు, చంద్రకళలు, సూర్యకళలు, బ్రహ్మకళలు, రుద్రకళలు, అగ్నికళలు. ఈ కళలన్నింటినీ అమ్మవారు మాలగా ధరిస్తుంది అని అర్థం. చతుషష్టి కళామయి అనే రెండు వందల ముప్పై ఆరో నామం కూడా దీనికి సంబంధించినదే.
కామధుక్ కోర్కెలనిచ్చు కామధేనువు వంటిది. అమ్మవారిని వ్యాసుల వారు కామధేనువుతో పోల్చారు. కామధేనువుకు నాలుగు పొదుగులుంటాయి. ఈ నాలుగింటి ద్వారా అందరికీ క్షీరం పితికి ఇచ్చినట్లు కావలసినవి ప్రసాదిస్తుంది. అమ్మవారు కూడా తన నాలుగు చేతులతో మన ధర్మబద్ధమైన కోరికలు తీరుస్తుంది. వాక్కులను కూడా కామధేనువుతో పోలుస్తారు. ఈ వాక్కుకు పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని నాలుగు స్థితులుంటాయి. వాక్కు కూడా అమ్మవారి అనుగ్రహమే. ఆదిశంకరులు సౌందర్యలహరి శ్లోకంలో ఈ విధంగా వివరించారు. ఆమె అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడంలో నిపుణురాలు. అది కూడా ఆమె ఇతర దేవతల వలె వరద అభయ ముద్రలను తన చేతులతో అభినయించవలసిన అవసరం లేదు. భయం నుండి రక్షించుటకు, కోరిన వారి ధర్మబద్ధమైన కోరికలు తీర్చుటకు అమ్మవారి పాదాలను స్మరిస్తేనే చాలు. కామరూపిణి కోరిన రూపం ధరించునది. కామ అంటే కోరినటువంటి లేదా కోరుకున్నటువంటి అని అర్థం చెప్పుకుంటే, ఏ రూపంలో దర్శించాలని మనం కోరుకుంటే ఆ రూపంలో వ్యక్తమయ్యేది, అందుకని కామరూపిణి. అలాగే తాను ఏ రూపంలో వ్యక్తం కావాలనుకున్నా ఆ రూపంలో వ్యక్తం కాగలదు అని అర్థం చెప్పవచ్చును. కామేశ్వరుని రూపమే తన రూపముగా కలిగినది కనుక కామరూపిణి. అన్ని కోర్కెలు తీర్చేది. భక్తులు తనను ఏ పేరుతో పిలిస్తే ఆ పేరుతో పలుకుతుంది. ఏ రూపంతో ఆరాధిస్తే ఆ రూపంతో దర్శనమిస్తుంది.
సత్యజ్ఞానానందరూపా సామరస్య పరాయణా కపర్దినీ కలామాలా కామధుక్కామరూపిణీ.